జయ శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu స్వాగతం. వాస్తుశాస్త్ర ప్రకారంగా నూతన నిర్మాణానికి ఏ నియమాలు పాటిస్తే బలంగా ఉంటుంది దైవబలం అంటే, అసలు మనకు గృహ నిర్మాణం చేపట్టే ప్రక్రియలో పూర్వంగా మనం ఒక స్థలాన్ని ఎంచుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఎంచుకున్న స్థలం అనేది ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి అది మనం రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటాము. అయితే ఎంచుకున్న స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి పూర్వంగా అసలు ఆ స్థలంలో గృహం కడితే బలం ఉంటుందా లేదా అనే దాన్ని ఒకసారి ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ ఆ యొక్క స్థలం ఎన్ని డిగ్రీలలో ఉంది, స్థలం ఇరువైపులా రోడ్లు ఏ వైపు నుంచి ఏ వైపుకు వెళ్తూ ఉన్నాయి. ఒక్కొక్కసారి కొన్ని రోడ్లు కనుకైతే మన స్థలం దగ్గరికి వచ్చి ఆగిపోతుంది రోడ్డు, మనది డెడ్ ఎండ్ ఇల్లు. అట్లా ఏమైనా రోడ్లు ఆగి ఉన్నాయా అంటే మనది చివరి ఇల్లుగా వెంచర్ కావచ్చు, గ్రామం కావచ్చు, పట్టణం కావచ్చు, నగరం కావచ్చు ఉన్నాయా. అదేవిధంగా ఎంచుకున్న స్థలము అనేది డిగ్రీల్లో సరిచేయలేని పక్షంలో ఎన్ని డిగ్రీల్లో మనం గృహ నిర్మాణం కట్టవచ్చు, తద్వారా బలం ఉంటుందా లేదా. అదేవిధంగా ఆ యొక్క స్థలానికి వీధులు ఏమైనా రావటం జరిగిందా ఎదురుగుండా, అంటే వీధి పోటు వీధి శూల అంటుంటారు కదా, ఆ వీధి పోటు అట్లాంటివి ఏమైనా కానీ వచ్చినాయా. ఇన్ కేసు వచ్చి ఉంటే వీధి పోటు స్థలంలో ఎన్ని అడుగులు అది ఆక్రమించింది. ఉదాహరణకు ఒక నలభై అడుగులు పొడవులో ఉండే స్థలంలో, ఎడల్పు ఉండే స్థలంలో చివర ఆరు అడుగులు వీధి పోటు వచ్చిందనుకోండి, ఆ చివరిలో ఆరు అడుగులు పోతే ఇంకా ముప్పై ఎనిమిది అడుగులు ఉంటుంది నలభై నాలుగులో. అట్లా ఆ వీధి పోట్లు కావచ్చు, వీధి సోళ్ళు కావచ్చు ఏవైనా రావడం జరిగిందా. ఈ విధంగా ఆ యొక్క స్థలం గురించి మనం విశ్లేషణ చేసుకొని దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవటం మంచిది. ఎప్పుడైతే ఈ నాలుగు విభాగాలు కనుక మనకు బలంగా ఉన్నట్లయితే అప్పుడు అక్కడ నిర్మించే గృహాన్ని బలవంతంగా చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఆ గృహంలో నిర్మాణ యోగ్యత అనేది యజమానికి లభించే అవకాశం అనేది ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.